సార్, ఒక ఫోటో కొట్టుకున్నాను.
రండి సార్, రండి.
సార్, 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 లోపల
సెల్ ఫోన్ తమ్ముడు.
వరంగల్ జిల్లాలో పుట్టి పేదరికాన్ని తనివితీర అనుభవించినటువంటి ప్రజల ఆకలిని దుఃఖాన్ని స్వయంగా చూసినటువంటి andesri, ఆయన చదువు రాకపోయినా ఆయన మెదడే ఒక చిప్ లాగా, ఆయన సాహిత్యానికంటే ఎక్కువ కూడా ప్రజల జీవితాలతో మమేకమైనటువంటి వ్యక్తిగా, వాళ్ళ బాధల్ని తనితూరు చూసిన వ్యక్తిగా వాళ్ళ మీదనే పాటలు రాసి ఇవాళ ప్రతి పాటలో ఒక అర్థం, ప్రతి పాటలో ప్రజల జీవిత విధానాన్ని ఆవిష్కరించిన మహనీయుడు andesri గారు. andesri గారితో మాకు ఒక 25 సంవత్సరాల దగ్గరి పరిచయం. తెలంగాణ ఉద్యమంలో ఆయన రాసిన పాటలు యావత్ తెలంగాణ సమాజాన్ని తట్టి లేపింది, కార్యోన్ముఖులు చేసింది, మాలాంటి వాళ్లకు స్ఫూర్తినిచ్చింది. తెలంగాణ మొత్తం ఉద్యమంలో మాటల కంటే కూడా పాటలకే పట్టం కట్టి పాటలకే ఇవాళ ప్రజలు ఆకర్షితులై తెలంగాణ ఉద్యమంలో కోట్లాది మంది పాల్గొనడానికి కార్యదీక్షుడు ఇలా andesri గారు. andesri గారికి అనేక డాక్టరేట్ కాకతీయ విశ్వవిద్యాలయంతో పాటుగా ఇంటర్నేషనల్ పీస్ వాళ్ళు కూడా డాక్టరేట్ ఇచ్చి సన్మానం చేయడం జరిగింది. వారికి దాశరథి పురస్కారంతో పాటుగా అనేక రకాల పురస్కారాలు వారికి అందించడం జరిగింది. ఇవాళ వారి పాట తెలంగాణ గీతంగా రావాలని చెప్పి ప్రజలు కలగన్నారు, కానీ వేరే కారణాల వల్ల అది రాలేకపోయింది. కానీ ఆయన రాసిన జయ జయ తెలంగాణ అనే పాట తప్పకుండా రాబోయే తరాలకు అదొక ఆదర్శవంతమైన గీతంగా తెలంగాణ గొప్పతనాన్ని, తెలంగాణ యొక్క చైతన్యాన్ని ఆవిష్కరించే గేయం కాబట్టి దాన్ని గీతంగా, తెలంగాణ గీతంగా పరిగణించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ వారి లేని లోటు వాళ్ళ అభిమానులకు అసలు తీర్చలేనిదిగా తెలంగాణ సమాజానికి, మరి ముఖ్యంగా అణగారిన వర్గాల జాతులకి ఒక తీరని లోటుగా భావిస్తూ ఉన్నాం. వారు లేరని నమ్మడానికి ఇలా వాళ్ళ అభిమానులు ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఇలా వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.
కేటీఆర్.